Cricket ప్రపంచంలో ఐపీఎల్ హీట్ మొదలైపోయింది. రోహిత్ శర్మను కాదని హార్దిక్ పాండ్యాను ముంబై ఇండియన్స్ కెప్టెన్గా ప్రకటించడం పైన తీవ్ర చర్చనీయాంశంగా మారింది. 5 టైటిళ్లు అందించిన రోహిత్ను తప్పించడం పైన అతని ఫ్యాన్స్ అయితే ఆగ్రహంగా ఉన్నారు. అయితే ముంబై ఇండియన్స్కు వచ్చే ముందు హార్దిక్ తన కెప్టెన్సీ గురించి క్లారిటీగా మాట్లాడుకున్నాడని తెలుస్తుంది. దీంతో వచ్చే ఐపీఎల్ సీజన్ నుంచి ముంబైకి కెప్టెన్ హార్దిక్ పాండ్యా అని వన్డే ప్రపంచ కప్ జరిగే టైంలోనే రోహిత్కు ఈ విషయాన్ని ముంబై ఫ్రాంచైజీ తెలియజేసిందని సమాచారం. ఈ క్రమంలోనే మరొక బిగ్ బ్రేకింగ్ న్యూస్ అయితే వస్తుంది. గుజరాత్తో ముంబై చర్చలు సాగిస్తున్నప్పుడే రోహిత్ కోసం ఢిల్లీ క్యాపిటల్స్ ప్రయత్నాలు చేసిందని తెలుస్తుంది. హిట్ మ్యాన్ కోసం ఢిల్లీ తీవ్రంగా ప్రయత్నించిన కాంట్రాక్ట్ డీల్ కారణంగా అది కుదరలేదని సమాచారం. మరోవైపు రోహిత్కు ముంబై తరపున 2024 సీజనే ఆఖరిదని వార్తలు వినిపిస్తున్నాయి. దీనికి కారణం లేకపోలేదు. ఎందుకంటే 2025 సీజన్కు ముందు మెగా వేలం అయితే ఉండబోతుంది. ప్రతి టీం కూడా నలుగురు ఆటగాళ్ళు మాత్రమే అట్టి పెట్టుకునే అవకాశం ఉండడంతో రోహిత్ ఈ సీజన్ ముంబై తరపున ఆఖరిగా ఆడే అవకాశం లేకపోలేదు. అయితే డిసెంబర్ 19 తర్వాత ట్రేడ్ విండో మళ్ళీ అవకాశం ఉండడంతో రోహిత్ ఏ టీంలోకి వెళ్తాడని ఫ్యాన్స్ అయితే ఆసక్తి ఎదురు చూస్తున్నారు. రోహిత్ ఏ టీంలోకి వెళ్తాడని మీరు అనుకుంటున్నారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి ఫ్రెండ్స్.